ఉంటారు కదా, చాలా టేస్ట్గా. పులుసు 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది, అయిపోద్ది.
అవును.
అంతే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ తమ్ములేదు చూడండి, మీకు అర్థమైపోద్ది వీడియో. లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు ఎలా ఉండవు ఏంటో మీకు తెలిసిపోద్ది. ప్రతి ఒక్కరు లాంగ్ వీడియోలు అయ్యే ముందు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఆ ములక్కాయ కర్రీ ఎలా వండామో ఏంటో టేస్ట్ మీకు తెలుస్తుంది. చాలా బాగుంటుందండి. ఇదిగోండి లేత ఇంకా పెద్దగా అవుతాయి, ఇంకా చాలా పొడవు పొడవు కూడా అవుతాయి కాయ. ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ఎలా వండుతారు చూడండి. నేను ఎలా వండానో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, అందులో తెలుస్తుంది.
ములక్కాయ కూర.
చెట్టు అని చెప్పే చెట్టు కూడా
చట్నీయా?
అదిగో చెట్టు
ములక్కాయ కూర. ఫస్ట్ ఆనియన్స్ బాగా మీడియంగా ఉడికినాయి కూరగాయలు.
ఆనియన్స్ కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి.
ఫుల్ రెసిపీ చెప్తాం ఇప్పుడే.
కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. ఇదిగోండి ములక్కాయ కర్రీ, ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇంకా ములక్కాయ ముక్కలు వేసుకుంటాం. తగినంత కారం ఉప్పు వేసుకోవాలండి, కల్లులు ఉప్పు. ఇంకా తగినంత కారం వేసుకోవాలి, సరిపోయినంత టేస్ట్. తర్వాత ఇది కొంచెం ఉడికాక ఒక రవ్వ చింతపండు పులుసు వేసుకుంటే బాగుంటుంది.
పులుసా? ములక్కాయ పులుసా?
ములక్కాయ పులుసు అండి, బాగుంటుంది.
ములక్కాయ ఎప్పుడు కుదరరా?
వేపుడు అయితే పులుసు అండి. తర్వాత మనం తగ్గట్టు పులుపు టేస్ట్ తగ్గట్టు చింతపండు పులుసు ఒక రవ్వ వేసుకుంటే సరిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటుంది. కొంచెం చింతపండు పులుసు పోసుకోవాలి.
ఇంతకుముందు నానబెట్టేసి ఎక్కువ యాడ్ చేయొచ్చు.
ఇదిగో చింతపండు కూడా మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం నానబెట్టుకుంటే మరీ పులుపు కాకుండా.
ముందర నానబెట్టి ఉంచుకోవాలా?
ఇందులో నానబెట్టుకుని
ఆహా, కొంచెం సేపు ఒక 5 నిమిషాలు ముందర నానబెట్టి ఉంచుకుంటే.
తొందర పులుసు గుజ్జుగా వస్తుంది. అప్పటికప్పుడైతే మనకు పిసికితే పులుసు రాదు. ముందే నానబెట్టుకుంటే పులుసు బాగా వస్తుంది అనమాట. చక్కగా ఏమాత్రం కూడా గట్టిగా ఉండకుండా వచ్చేది. కడుక్కోవాలి చింతపండు.
మీరు ములక్కాయ జీడిపప్పు curry కూడా బాగుంటారుగా.
జీడిపప్పు ములక్కాయ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు ములక్కాయ కూడా అది వండుకున్నా కూడా బాగుంటుంది. ములక్కాయ కూర మటన్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది, చికెన్లో వేసుకున్నా బాగుంటుంది. మటన్ ఇంకా కాంబినేషన్ బాగుంటుంది. ములక్కాయను మటన్ చాలా బాగుంటుంది.
జీడిపప్పు.
జీడిపప్పు ములక్కాయ కూడా బాగుంటుంది, చికెన్లో కూడా బాగుంటుంది ములక్కాయ. మటన్లో చాలా బాగుంటుంది ములక్కాయ, చాలా టేస్ట్ ఉంటుంది ములక్కాయ. ఈ చెట్టు కాయలే మా పెరట్లో, మా అమ్మోళ్ళ పెరట్లో ఉన్నాయి ఆ చెట్లు. 2 చెట్లు ఉన్నాయి చిత్తకాతయ్యి. వండుకున్న మట్టి వండుకుంటారు, ఇంకా తెలిసిన వాళ్ళకి ఇస్తారు. కడవాయి కొట్ల మీద వేస్తారు. చాలా బాగా కాస్తాయి, టేస్ట్ బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు మటన్లో వేసుకోండి బాగుంటుంది, చికెన్లో వేసుకోండి, జీడిపప్పు కర్రీలో వేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మట్టుకి మామూలుగా ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చెట్టు ఒరిజినల్ కాయలు అనమాట. మన ముందు అవన్నీ వేసినవి కాదు, చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ములక్కాయ కర్రీ చాలా బాగుంటుంది.
బయట కూర్చున్నాను కదా,
తినేటప్పుడు ప్రాసెస్ మీకు పెడతామండి.
బయట కూర్చున్నాను.
అదే బయట మా అమ్మ అండి చెట్లు,
కింద కూర్చున్నాను.
మా అక్క
మా అమ్మ తింటుంది. బ్యాంక్ కాడికి వెళ్ళి రావాలి. ఇది ఈ చెట్లు.
న్యాచురల్ చెట్లు చూసారు ములక్కాయలు టేస్ట్ బాగుంటుంది. కొన్ని అయితే బాగోవు, కొన్ని కాయలు బాగుంటాయి, గుజ్జు ఉంటాయి, కాయ పెద్దగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది, కాయ బాగుంటుంది. 2 చెట్లు మా అమ్మాయి వేసింది, ఆ 2 చెట్లు మా అమ్మాయి వేసింది. 2 చెట్లు ఫుల్గా తిరగతాయి. మొన్న ఈ మధ్య అమ్మారు, ఇంకా వాళ్ళకి తీయగా వండుకోక ఇంకా ఉన్నాయి. లాంగ్ వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి, షార్ట్లు చూడండి. చర్చి కూడా రేపు నుంచి అన్నీ పెడతాము. చర్చిలు మటుకు ఆపం, ఫుల్ పెడతాం.
ఏమెవరు మరి, ఏమెవరు అయిపోయింది, రెడీ అయిపోయింది.
గంట పడికూడదండి. ఇంకోండి పెద్ద కాయ, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇంకా పెద్దగా అవుతాయి కాయలు. టేస్ట్ మటుకి మామూలుగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ సొంత కాయలు మీరు మేము ఎలా వండాలో ఏంటో ప్రాసెస్ మొత్తం మీకు పెట్టాము. మీరు ఎలా వండుతారో పెడతారో. మటన్లో ఇంకా బాగుంటుందండి.
ఓకే, అయిపోయింది, రెడీ అయిపోయింది. ములక్కాయ, ములక్కాయలు చింతపండు రసం.
పులుసుగా ఉంది, కొంచెం పులుసు ఎక్కువే ఉండాలి. ములక్కాయ పులుసు కదా, చేసేసుకున్నాం.
వావ్,
నీకు ఇష్టం నువ్వు?
అసలు నెంబర్ వన్. అసలు ములక్కాయలు ఏది చేసినా ఇష్టం. కానీ ఇప్పుడు మనం దీక్ష తీసుకుని మాలేసుకున్నాం కాబట్టి ఓన్లీ వెజిటేరియన్.
కాబట్టి
వాటికి ఒక 30 డేస్.
ములక్కాయ ఎగ్ ఇష్టం కదా మీకు బాగా, ఎందుకంటే
ఎగ్ విపరీతం, వారంలో 2-3 సార్లు ఉంటుంది.
మంచి వాసన వస్తుంది కదా.
అసలు గుమాయించి కొడుతుంది బాగా.
పులుసు కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది కదా, చాలా టేస్ట్గా. పులుసు 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది, అయిపోద్ది.
అవును.
అంతే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Hi friends, welcome to this channel ములక్కాయ curry. అదిరిపోయింది టేస్ట్.
గట్టిగా చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.